మార్నింగ్ చేసుకునే బ్రేక్ఫాస్ట్లో హెల్తీగా తయారు చేసుకొని తినడం వల్ల ఎక్కువ యాక్టివ్గా ఉంటాము. ఉదయం నుండి సాయంత్రం వరకు ఏదో ఒక పనులు చేసుకుంటూ ఉంటాము కదా, అందుకని మనం మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు యాక్టివ్గా ఉండాలి అనుకునే వాళ్ళం పొద్దున టిఫిన్ తోటి మళ్ళీ సాయంత్రం తినే భోజనం వరకు హెల్తీగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు సీజనల్గా వచ్చే మొక్కజొన్న కంకులతో నేను ఈరోజు వడలు తయారు చేస్తున్నాను. ఈ మొక్కజొన్న కంకులతో ఎన్నో రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. అరకప్పు శనగపిండి, అర స్పూను ఉప్పు, అర స్పూను జీలకర్ర, అర స్పూను కారం, ఒక 2 పచ్చిమిర్చిని మెత్తని పేస్ట్ చేసుకోవచ్చు. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఉల్లికాడలు, ఈ ఉల్లిగడ్డ ముక్కలు. ఈ మొక్కజొన్న విత్తనాలను మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ తయారు చేసుకుని ఆ పేస్ట్ ఇందులో వేసుకుంటున్నాను. ఈ మొక్కజొన్న విత్తనాలలో పీచు పదార్థం, ప్రోటీన్, ఐరన్ ఉంటుంది. ఇలా తయారు చేసుకొని వడలాగా తయారు చేసుకోవాలి. వీటితో చాలా రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఇలా ఒక్కొక్కటిగా తయారు చేసుకొని ఇలా వేసుకోవాలి. మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల లోపల బయట కుక్ అవుతుంది, లేకపోతే పైననే మాడుతుంది. వీటితో ఇలా వడలు చేసుకోవచ్చు, పకోడీ కూడా తయారు చేసుకోవచ్చు. ఎక్కువగా కుక్ చేసుకొని తినడం వల్ల చాలా హెల్తీగా ఉంటాము. కాకపోతే పిల్లలు ఎక్కువ తినరు కాబట్టి ఇలా వడల్లాగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా పెట్టవచ్చు. ఇలా రెడీ అయ్యాక సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ హెల్తీ వడలు రెడీ అవుతాయి. నా ఛానల్ని నేను పెట్టే వీడియోస్ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలా అందరూ ఇష్టపడేలా తయారు చేసి పెట్టడం వల్ల ఇష్టంగా తింటారు.